హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఏందో అంటారు చూడండి, ఒక సామెత ఉంది, లేడీకి లేసిందే పరుగు అన్నట్టు. నాకు ఎప్పుడు పడితే అప్పుడు వీడియోలు పెట్టేటట్టున్నానండి. ఒక టైమింగ్ అంటూ సెట్ చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నా. ఈ టైంలో పెడితే నార్మల్గా వ్యూస్ రావట్లేదు, అయినా కానీ నాకు ఈ టైంలోనే కుదురుతుంది పెట్టడానికి, అందుకని ఇప్పుడు పెడుతున్నాను. హ్యాండ్ చూసేసేయండి, సింపుల్గా వర్క్ వస్తుంది. ఇందులో నేను పాట్ డిజైన్ వేసాను, రౌండ్ నెక్ వేసాను. ఇది వచ్చేసి బోట్ నెక్లో నేను సెట్ చేసుకున్నానండి, ఎలాగే ఎలా ఏంటి అనేది. బ్యాక్ వచ్చేసి ఇదిగోండి, బోట్ నెక్ లాగా వేసేసి మధ్యలో ఒక బుటీ వేసి అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్ వేసాను. నాకైతే సింపుల్గా కావాలి అన్నారు వాళ్ళు, తక్కువ బడ్జెట్లో. ఎవరు చూసినా తక్కువ బడ్జెట్లో అంటారండి, అందుకనేసి తక్కువ బడ్జెట్లో వేసా. కొందరు అంటారు మిషన్ వర్క్ ఏంటి ఇంత రేట్ అని అంటారు. మిషన్ వర్క్ అయినా మేము పెట్టుబడి పెట్టాల్సిందే, మేము లేకుండా మిషన్ ఏమి వేయదు కదండి. అది ఫస్ట్ అర్థం చేసుకుంటే బాగుంటుంది. ఎవరు పెట్టినా మిషన్ వర్క్ ఎందుకు ఇంత రేటు అది ఇది అంటారు, కానీ మేమైతే 3 లక్షలు 4 లక్షలు పెట్టుబడి పెట్టాల్సిందే, దానికి దారాలు తేవాల్సిందే, కరెంటు పెట్టాల్సిందే. మేము లేకుండా దాన్ని సెట్ చేసేది అవ్వదు. మాకు శ్రమ కన్నా మేము తీసుకోవాలి కదండి, దాన్ని పెట్టుబడి పెట్టిందన్నా మేము తీసుకోవాలి కదా. అందుకనేసి మేము ఏదో 500 చెప్పినా కానీ ఇంత మిషన్ వర్క్ ఇంకా తక్కువలో ఉండదా అని అంటారు. కొందరు కస్టమర్స్ ఇలా ఉంటారండి, కొందరు ఏమో అలా ఉండరు, అర్థం చేసుకుంటారు బాగానే. అలా అర్థం చేసుకున్న వాళ్ళతో ఇబ్బంది ఉండదండి. ఇంకొంచెం తగ్గియండి తగ్గియండి అనే వాళ్ళతో మాత్రం నిజంగా చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న కాంపిటీషన్లో అందరు తగ్గించేస్తున్నారు, మేము ఇంకంతకన్నా తగ్గించేయాలంటే కనీసం మాకు రోజు కూలీ కూడా ఉండదు. కాకపోతే ఏంటంటే మనకి జరగాలి కాబట్టి ఏదో ఇంకా మన శ్రమ అనుకొని వేసుకుంటూ ఉండడమే, ఎంతో ఒక 500 వచ్చినా వస్తుంది కదా అన్నట్టు. మా వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ చేయండి. నాకు తెలిసినంతవరకు ఇప్పుడున్న ప్రతి ఒక్కళ్ళ ప్రాబ్లం ఇదేనండి, పాపం మిషన్లు తీసుకునే వాళ్ళవి. నేను అప్పుడు తీసుకుని కూడా ఆల్మోస్ట్ 7 ఇయర్స్ అయింది. అర్థం చేసుకుంటే బాగుంటుంది. Thank you for watching.